హలో ఆల్, క్విక్గా పన్నీర్ బుర్జీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మనం ఇంట్లో పాలు విరిగిపోతే పాడేస్తూ ఉంటాం, లేకపోతే వేరే వేరేలా ఉపయోగించుకుంటాం. కానీ ఇలా పన్నీర్ చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్ట్రైనర్లో విరిగిపోయిన పాలు పల్చటి క్లాత్ మీద వేసి పిండి పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత పన్నీర్ ముద్ద ఇలా తయారవుతుంది. దీన్ని పక్కకు ఉంచుకొని కర్రీ ప్రిపేర్ చేస్తాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి సిమ్ ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటో కాజు ప్యూరీ చేసేద్దామా? ఒక 20 జీడిపప్పు, ఒక మీడియం సైజ్ టమాటో వేసి మెత్తగా ప్యూరీలా చేసుకోవాలి. ఎంత క్రీమీగా ఉంటే కర్రీ స్ట్రక్చర్ అంత క్రీమీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ కారం వేసి బాగా వేయించుకోవాలి. ఈ కర్రీలో పచ్చిమిర్చి ఎక్కువ, కారం తక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటో కాజు ప్యూరీ వేసి బాగా మగ్గించాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ మొదటి నుంచి చివరి దాకా సిమ్ ఫ్లేమ్ మీదే ఉడికించాలి. అప్పుడే కర్రీ కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ టమాటో ప్యూరీ కాజు పేస్ట్ వేశాక ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక మనం ముందుగా చేసి ఉంచుకున్న పన్నీర్ మిశ్రమాన్ని వేసి ఒక 50 ml water పోసి దగ్గరగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి దగ్గరగా ఉడికించుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర, కసూరి మేతి వేసి సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ పరాటాలో మరియు పులావ్లో కూడా ఎంతో రుచిగా ఉంటుంది. ఇక పరాటా తయారీ విధానం చూసేద్దామా? ముందుగా ఒక బేసన్లో మనకి కావలసినంత పిండి, రుచికి సరిపడంత ఉప్పు వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ మెత్తగా పిండిని ఒత్తుకోవాలి. మనం ఎంత స్లోగా పిండి కలిపితే పరాటాలు అంత స్మూత్గా వస్తాయి. మనం పిండి కలిపే విధానాన్ని బట్టి పరాటాలు అంత స్మూత్గా వస్తాయి.
పిండి కలిపాక ఒక 5 నిమిషాల వరకు పిండిని ఇలా మెత్తగా అదుముకుంటూ ఒత్తుకుంటూ ఉండాలి, అంతే. తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకుని పిండిని మన చపాతీ కర్రతో రౌండ్గా చపాతీలా చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసే ఒక్క లైక్ కూడా నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇలా పరాటాలా చేసుకున్నాక దాని మీద కాస్త ఆయిల్ పోసుకొని స్క్వేర్ షేప్లో అప్పడాల కర్రతో స్క్వేర్ షేప్లో చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత పరోటా దాని మీద వేసి అటు ఇటు నూనె లేదా నెయ్యి వేసి దోరగా కాల్చుకోవాలి. అంతే, వేడి వేడి పరోటా రెడీ. ఈ పరాటాలో మనం ఇందాక చేసుకున్న పన్నీర్ బుర్జీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా ఇరిగిపోయిన పాలతో మనం పన్నీర్ కర్రీ చేసాం. ఈ కర్రీ తినగానే అబ్బా అద్భుత.